జీఎస్టీ రిటర్న్స్ ఫైలింగ్కు సంబంధించి జీఎస్టీ ప్లాట్ఫామ్ ఒక కీలకమైన హెచ్చరికను జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటో తేదీ తర్వాత గత మూడు సంవత్సరాలకు సంబంధించిన జీఎస్టీ రిటర్న్స్ను పోర్టల్ బ్లాక్ చేయనుంది. దీనితో ఆ తర్వాత వాటిని ఫైల్ చేయడానికి అవకాశం ఉండదు. ఈ నిబంధనలు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుండి జీఎస్టీ పోర్టల్లో అధికారికంగా అమలులోకి రాబోతున్నాయి. జీఎస్టీ పోర్టల్ జారీ చేసిన అడ్వైజరీ ప్రకారం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఒకటి నుండి అమలులోకి వచ్చిన ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్ నెం ఇరవై ఎనిమిది బై రెండు వేల ఇరవై మూడు ప్రకారం జీఎస్టీ రిటర్న్ డ్యూ డేట్ తర్వాత మూడు సంవత్సరాల గడువు ముగిసిన రిటర్న్లను ఫైల్ చేయడానికి అనుమతించబడదు. ఈ నిబంధనను ఇప్పుడు జీఎస్టీ పోర్టల్ అమలు చేయబోతోంది. అంటే ఆగస్టు ఒకటి నుండి ఏ రిటర్న్లకైతే వాటి డ్యూ డేట్ గడిచి మూడేళ్లు పూర్తవుతాయో వాటిని ఫైల్ చేయడానికి ఇకపై అవకాశం ఉండదు. ఈ నిబంధనలు జీఎస్టీఆర్ ఒకటి, జీఎస్టీఆర్ మూడు బి, జీఎస్టీఆర్ నాలుగు, జీఎస్టీఆర్ ఆరు, జీఎస్టీఆర్ ఏడు, జీఎస్టీఆర్ ఎనిమిది, జీఎస్టీఆర్ తొమ్మిది, తొమ్మిది సి, అలాగే టీసీఎస్ రిటర్న్స్, జీఎస్టీఆర్ ఎనిమిది వంటి అన్ని రిటర్న్లకు వర్తిస్తాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పై ఒకటిలోపు మీ పాత రిటర్న్లన్నింటినీ ఫైల్ చేశారని నిర్ధారించుకోవాల్సిందిగా పన్ను చెల్లింపుదారులకు సూచించబడింది. ఈ నిబంధన జూలై రెండు వేల ఇరవై ఐదు పన్ను కాలం నుండి అమలులోకి వస్తుంది. అంటే జూలై పన్ను కాలం ముగిసేలోపు ఏ రిటర్న్లకైతే మూడేళ్ల గడువు ముగిసిందో వాటిని ఫైల్ చేయకపోతే వాటి ఫైలింగ్ బ్లాక్ అవుతుంది. ఉదాహరణకు జూన్ రెండు వేల ఇరవై రెండు జీఎస్టీఆర్ ఒకటి రిటర్న్ డ్యూ డేట్ జూలై పదకొండు రెండు వేల ఇరవై రెండు. దీనికి మూడేళ్ల గడువు జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. కాబట్టి జూన్ రెండు వేల ఇరవై రెండు అంతకు ముందు పన్ను కాలాలకు సంబంధించిన పెండింగ్లో ఉన్న జీఎస్టీఆర్ ఒకటి రిటర్న్లను రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి తర్వాత ఫైల్ చేయడం సాధ్యం కాదు. అదేవిధంగా క్వార్టర్లీ ఫైలర్లకు ఏప్రిల్, జూన్ రెండు వేల ఇరవై రెండు కాలానికి సంబంధించిన అన్ని పెండింగ్ రిటర్న్లు బ్లాక్ అవుతాయి. ఈ నిబంధన కారణంగా జీఎస్టీఆర్ తొమ్మిది, తొమ్మిది సి వంటి యాన్యువల్ రిటర్న్స్ విషయంలో రెండు వేల ఇరవై నుండి ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరం వరకు ఉన్న రిటర్న్స్ బ్లాక్ అవుతాయి. అందువల్ల పన్ను చెల్లింపుదారులు వెంటనే తమ రికార్డులను సరిచూసుకుని ఇప్పటివరకు ఫైల్ చేయని రిటర్న్లను వీలైనంత త్వరగా ఫైల్ చేయాల్సిందిగా మరోసారి సూచించబడింది. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. మరిన్ని ముఖ్యమైన ప్రాక్టికల్ సమాచారం కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.